Gopal, Anjaguda. ఇక్కడ ఆ కాఫీ బెరిబెరి వ్యాధి వచ్చిందనేసి ఈ అన్నీ తీయించడం జరిగింది. అది ఒక వారము, 2 వారము డబ్బులు వేస్తాము తీసిన వాళ్ళకి అనేసి వేస్తామన్నారు గవర్నమెంట్ అని. ఆ ITDA నుంచి మన మినిస్టర్ కూడా వచ్చారు. మాకు డబ్బులు ఇవ్వడం అది సాధ్యం కాలేదు. ఇప్పుడు దాకా మన ఎస్టీ, మన అంటే తీసిన మన ఎస్టీ మన కార్మికులకు ఏ డబ్బులు ఇవ్వడం ఇప్పుడు దాకా రాలేదు. ఇప్పుడు దాకా 2-3 నెలలు అయిపోతుంది. అది కూడా.
ఇక్కడ కాఫీ వైరస్ వచ్చిందనేసి మనకి తీసుకోవట్లేదు. తర్వాత ఇంకొకటి ఏంటంటే, కాఫీ పండిన తర్వాత మనకి గిట్టుబాటు రేట్ రావట్లేదు. తర్వాత తోటలో వైరస్ వచ్చినప్పుడు ఎవరు మనకి ఇంకా ఎవరు ప్రభుత్వం కానీ ఎవరైనా సరే మన దాంట్లో రాలేదు. మనకి ఇంకా గిట్టుబాటు రేటు కూడా రావట్లేదు. ఇలా రేటు రాకపోతే మనకి ఎలాగుంటుంది? లైసెన్స్ అండి. మనకి ఇక్కడ వైరస్ వచ్చిందనేసి ఎవ్వరు ఏ గవర్నమెంట్ కానీ ఎవరైనా సరే రావట్లేదు. తర్వాత ఇంకొకటి ఏంటంటే, మనకి పనిచేసిన డబ్బులు కూడా ఇంకా రూపాయి కూడా రాలేదు. టిఫిన్లు పెట్టారు, అన్నీ పెట్టారు, ఇది అది చేశారు, కానీ మనకి ఏం రాలేదు. అది.
కాఫీ రైతుని సార్ నేను. మా విలేజ్ పకనాకుడి. గత 4 నెలల క్రితం బెర్రీ బోరర్ వ్యాధి సోకిందని చెప్పేసి అధికారులు అందరు వచ్చి ఇక్కడ మనకు మొత్తం తీయించడం జరిగింది సార్. పళ్ళు తీయించి ఈ MGNREGS ద్వారా పని చేయించారు సార్. ముఖ్యంగా సుమారుగా 479 పని దినాలు సార్. అది చేయించారన్నా అది ఒక రూపాయి పైసా లేదు సార్. మనకు రైతులు బాగుంటేనే కదా సార్ ఇక్కడ పండగ అక్కడ చేయవచ్చు. రైతులు బాగుంటేనే మనకు అరకు ఉత్సవాలు చేయవచ్చు, రకరకాలు చేయవచ్చు. అది రైతులు main, first of all main బాగుండాలి సార్. అది నష్టం చేశారు. తర్వాత ఎకరానికి 5,000 ఇస్తామని చెప్పారు, అది కూడా లేదు. తర్వాత మనకు పని చేయించారు NREGS ద్వారా, అది కూడా పైసా లేదు, నయా పైసా లేదు. నష్టపరిహారం కింద మనకు మన డిమాండ్ ఏంటంటే సారు, పచ్చికాయలకేమో 200 రూపాయల చొప్పున మనకి ఇవ్వాలి సారు. తర్వాత ఎకరానికి నష్టపరిహారం కింద 1,00,000 రూపాయలు మనం డిమాండ్ చేస్తున్నాం సార్. ఇది కనుక మనకు చెయ్యకపోతే మనకు ఉత్సవాలు, అరకు ఉత్సవాలు 30, 31 అనుకుంటున్నాం సార్. దాని ముందు మేము ముట్టడి చేస్తాం సారు. మనము ధర్నా చేయడానికైనా సంసిద్ధంగా ఉన్నాం. మా రైతుల తరపున, నా తరపున, అందరి మా గ్రామ తరపున మేము ముందుకుంటాం సారు. చాలా దానికన్నా ముందుకు చేస్తాం సార్.
పకనకుడి రైతు, చిన్నపల్లి, తరపల్లి మండలం.
బెరిబోరు జబ్బు సోకిందని 11 మండలం ఆఫీసర్లకు నిద్ర లేదు, ఇక్కడ గ్రామస్తులకు నిద్ర లేదు, రైతులకు నిద్ర లేదు సారు. అంత కష్టపడి కాయ దశలో ఉన్నటువంటి కాఫీ గింజల్ని ఏరేసేశారు మొత్తము. ఊర్లో రైతులు కూడా ఎప్పుడు నిద్రాహారం లేకుండా పని చేసేశారు. తర్వాత 300 మంది కూలీలు కూడా పని చేయించేశారు. వాళ్ళకి కూడా పేమెంట్ అనేది సకాలంలో అందలేదు సారు. రైతులకి ఒక్కొక్క రైతుకి 300, 400 కేజీ వేయించారు ఒక్కొక్క ఇంటికి. అది కూడా కేజీ 50 రూపాయలు లెక్క ఇస్తామని అన్నారు, అది కూడా లేదు సారు. ప్రజలకి మొత్తం అన్యాయంగా జరిగించారు ఒక రకంగా. చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అంటే ఢిల్లీ నుంచి, గల్లీ నుంచి ఉన్న కాఫీ గింజలకి ఢిల్లీ వరకు తీసుకురావాలి. అది నష్టపోయిన తర్వాత అది ఏం పట్టించుకోవట్లేదు సారు. తర్వాత ఇప్పుడు రైతులు ఇంత నష్టపోయాం సారు. ఇప్పుడు రైతులు నష్టపోయిన తర్వాత వాళ్ళు వచ్చి ఏమో అరకు వ్యాలీ ఉత్సవాలు, ఈ పండగలు, ఆ పండగలు చేసుకుంటున్నారు సార్. రైతుల బాధలు మేము ఎవరు చెప్పుకోవాలి సారు? ఏ అధికారులు మేము చెప్పినా సార్ అధికారులు పట్టించుకోరు సార్. నిన్న అయితే కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాం సార్. కలెక్టర్ ఆఫీస్కి వెళ్తేమో సబ్ కలెక్టర్ గారు ఏమో మాకు తెలీదు, అది వదిలేసాము, అది మీ ఒక్క మండలం కాదు, ఒక రెండు మూడు మండలం వేరు వేసాము. ఈ జబ్బు ఉంటే నెక్స్ట్ ఇయర్ కూడా నష్టపోతారనేసి మొత్తము క్లీన్ చేయించేసామనేసి సబ్ కలెక్టర్ చెప్పారు సారు. ఆ తర్వాత మేము దుఃఖంతో వచ్చి ఇప్పుడు రైతులతో మాట్లాడి డిస్కస్ చేస్తున్నాం సార్. మరి దానికి గవర్నమెంట్ దిగి కంపల్సరీగా స్పందించాలి సార్. తర్వాత ఈ 2 రోజుల్లో 29, 30 తారీఖు జరిగే ఉత్సవాలు కూడా మేము ఆపేస్తాం సారు.
ముట్టడిస్తాం.
మరి ముట్టడిస్తాం సారు.
ఖచ్చితంగా.
ఖచ్చితంగా ముట్టడిస్తాం సారు. ఎందుకంటే ఇప్పుడు రైతులు నష్టపోయినాం సారు.
సార్.
ఇప్పుడు వాళ్ళ పండగ చేస్తే మా బాధలు ఎవరు సార్? ఏ గవర్నమెంట్, ఏ చంద్రబాబు నాయుడు దిగి చెప్పట్లేదు, ఏ పిఓ కూడా పట్టించుకోవట్లేదు, ఎవరు మాకు ఎవరు పట్టించుకోవట్లేదు సారు. ఇప్పుడు మా బాధలు ఎవరు చెప్పుకోవాలి సారు? ఇప్పుడు మాకు నష్టంలో పెట్టి వాళ్ళు పండగలు చేస్తుంటే మా బాధలు ఎవరు చూస్తారు సార్? అది కూడా గవర్నమెంట్ తక్షణం దిగి వచ్చి మాకు స్పందించి మాకు న్యాయం చేయాలి సార్. రైతులకి, ఒక్కొక్క రైతులకి కనీసము ఈ సంవత్సరము ఇప్పుడు పల్పాకు వచ్చి ఏమో 500 ఉంది సారు, పండుగ వచ్చి ఏమో 150 రూపాయలు ఉంది సారు. ఇప్పుడు ఒక్కొక్క రైతులకి ఒక్కొక్క ఇంటికి 2 లక్షలు, 3 లక్షలు వచ్చే ఆదాయం కూడా నష్టపోయింది సారు. దానికి మరి తక్షణం గవర్నమెంట్ వచ్చి దిగి వచ్చి మాకు స్పందించాలి సారు. మా బాధలు వాళ్ళు భర్తీ చేయాలి సార్.